ఇట్రా ఇట్రా. ఏమనేది?
నందివాడు బడికి రామని మేడము అందుకే అని చెప్పింది.
ఏమంటా, ఒక్కరోజు మీ మేడం ఉండలేకుందంటున్నా, అందుకని ఉండలేక. ఆహా.
మేడం పలుపుతుంది విను. మేడము హోంవర్క్ పెట్టిస్తారంట గురించి నందుకి హోంవర్క్ పెట్టిస్తున్నారు రాయన్నాడు బళ్ళు.
కోమా హాయ్.
మీరేం చేసి వచ్చినారు బడికి పోయి?
మేము అన్నము ఏబీసీలు అన్నీ రాసొచ్చి మళ్ళీ వచ్చినాము.
ఇప్పుడు బడికి నందుగారు బడికి రాలేని చెప్పి నువ్వు చెప్తున్నావా, మేడం చెప్పిందే?
మేడం
మేడం చెప్పిందే.
నందుగాడు రోజు హోంవర్క్ రాసుకోపోతుండే.
ఎంచుకిది
ఎన్సిక కట్ చేసినట్టు నందుగంతో.
ఎంపిక కూడా వస్తుంది.
ఏది ఇడికి రాలే ఇప్పుడు?
ఫస్ట్ అందరూ బల్ల ఉండి
ఎన్సిక కట్ చేసినట్టు నందుగాడు.
ఇప్పుడు ఇడికి రాలే ఎన్సిక? ఎన్సికి ఇప్పుడు ఎన్సికి ఇడికి రాలే?
కొట్టుడు గుడ్లు కట్టించింది.
ఎంపిక లేడంట. నాది నేను చెప్తున్నా అతను ఉండింది.
ఇట్సానా ఈరోజు నందు రాలే, రేపు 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 పంపిస్తారు బడికి. ఈరోజు సరిపోయింది మాకు.
నందు కంసు తిన్నాడని చెప్పాడు.
నానే మంచి కాడికి వస్తుంది.
ఎంటుకలు చూడు ఎట్లా పోతున్నాయి, ఎట్లా పోతున్నాయి.
ఫ్రెండ్స్ మొత్తానికైతే ఏం చే తిండికే పుట్టినారేంట్రా మీరు తల్లి పిల్లలు? తీసుకో
మా పిన్ని ఎగబెట్టుకుంది.
మీ పిన్ని ఇంత ఇంతకు ఏడడుకున్నారో తల్లి కొడుకు. ఇంకేం పని ఉండదరా పొద్దున్న లేచిన నుంచి బాబా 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 అని తిరగడమేనా ఇద్దరు?
నువ్వే పెట్టింది, ఏడాది తెచ్చి పెట్టినావు నాకు. నాకు అడగాలి వాళ్ళ నువ్వే తెచ్చి.
అది కాదురా, నిజం చెప్పరి. కూర్చోడు కూర్చో, ఇద్దరు చెప్పరి. తల్లి అడుక్కొచ్చి కొడుకు పెడుతుందే, కొడుకు వచ్చి తల్లి అడుక్కు తల్లి కొడుకు అడుక్కొచ్చి తల్లికి పెడుతున్నాడా?
మాకు ఎవరు ఇలా మాకు ధర్మం చేసినారు.
బా ఏం నాకుతున్నారే బాబా బాబా సన్న నాకుతున్నారా? బా కావాలా? మోయమ్మ చూసారా, సిగ్గు లేకుంటే కింద ఉన్నది కూడా తీసుకుని నాక్కొని తింటుంది.
ఫ్రెండ్స్, ఇవి దొరకవు కేవలం ఈ సీజన్ అంటే కేవలం అడవిలో పండే పండ్లు అనమాట. ఇవి కల్తీ లేనివి, దీనికి ఏం మందులు మాకులు ఏం పడవు, స్వచ్ఛంగా పండుతాయి. సో ఇట్లాంటి వాటి మనకి కింద పైన తీసుకొని తినాల్సిందే.
అంత స్వచ్ఛంగా వండేటి తిన్నప్పుడు మనం కూడా స్వచ్ఛంగా ఉండాలంట.
నేను స్వచ్ఛంగానే ఉండా.
ఆ డైలాగ్ నీకు
నువ్వురా
పోవాలి ఇప్పుడు.
యాడికి స్వచ్ఛంగానికే. ఫ్రెండ్స్ ఇది తెచ్చిందే నాలుగు కాయలు తెచ్చినారు. నాలుగు కాయల కాడ నాకిన్ని నాకిన్ని చెప్పి వాళ్ళు గిక్కలాడుతున్నారు.
ఇది కొంచెం మా చేదు ఉంది. చెట్టు కాడ పోతే బాగుంటుంది.
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
చెట్టు బాగున్నాయి.
ఇంతకు బాగా రెడీనారే.
వీడియో తీసుకుని పోతున్నాం చెట్టు కాడికి.
మీ నాయన వేసినాడా, మేము వేసినాడా? చెట్టు చెట్టు
దేవుడు
మాదే
చెట్టు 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 అంటాం.
వేసినాడు, దేవుడు వేసినాడు.
ఇటు అవ్వడం కంటే ఇటు అవ్వడం బెస్టా లేకపోతే ఇటు అవ్వడం బెస్టా?
ఇటు వాంప శిలకెళ్ళి బాగా వీడియోలు తీసుకోవచ్చు.
ఓకే.
అప్పుడు మా ఎక్కున్నప్పుడు అటు మనం దొర్లుకెళ్ళి పోలే, వారు నీళ్ళు పారుతుంది లోడ లోడ లోడ. నువ్వు
నేను రాలే, నువ్వు ఎప్పుడు పోయినావో.
నువ్వు రాలే తెలుగంతలకు ఇప్పుడు కదా
నువ్వు అదే నువ్వు ఎప్పుడెప్పుడు తిరిగినావో.
దొనలకెళ్ళా
నా
సరిపోత గడ్డలో నువ్వేను
దొనలకెళ్ళి ఉంటాయి.
శర్వత్ గడ్డ కూడా దొరికినారు మీరు. ఏ మేము చేయని పనే లేదా నువ్వు.
సరిపోత గడ్డలు కూడా నువ్వు ఎట్లుంటే చూద్దామని పోయినా నేను మీ అంగత్త శంకర్ అంగ సినిమా అందరం వినా.
ఎవరు? సరే అయితే
ఇంతకీ ఇప్పుడు బిక్కాయల కోసం పోతున్నారు నడుచుకుంటూ వరి. నేను నా కొడుకు నా కూతురు బగ్గి ఉంది వచ్చారు.
మేము బగ్గి పోతాము.
మాకు బగ్గులు ఉన్నాయి.
బగ్గులు ఎక్కడ సంపాదించినారు నా బొగ్గులు ఇద్దరు?
ఉన్నాయి బావగారులటి అక్కగారులటి.
ఎవరట్లా చెప్పారు బెసుకొని వచ్చేప్పుడు. శివమామ శివమామ ఇంట్లో ఒక బండి ఉంది, మా బావ బావ ఇంట్లో ఒక బండి ఉంది.
చెప్పర్రా చెప్పర్రా.
మా బావగాడు స్కూటీ ఉంది.
ఇంకా
అంతకన్నా ఏం కావాలా?
ఇంకా
నీ బగ్గి ఒక బగ్గి కోసం మేము నువ్వు బగ్గి లేదని మేము ఏడ్చుకుంటూ కూర్చుంటామా ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే అడవిలోకి వెళ్తున్నాం. సో ఏంటంటే కొన్ని అడవి పళ్ళు మాగినట్టున్నాయి అనమాట. ఆ పళ్ళు తినడానికి
సో ఎంత ఎప్పుడు అడవికి వెళ్ళి చికెన్లు మటన్లు ఏం తింటాం ఫ్రెండ్స్. ఒకసారి వెళ్ళి అడవిలో పండ్లు చూపించాం చూడండి బాగా. అడవి పండ్లు ఎలా ఉంటాయో. ఏడా అడవి చెట్ల కాడికి పోయినాక తినుడే తినుడు. అదేంది అది కాదు రే ఎవరా, అడవి పందులు తినేటి తింటారా లేకపోతే మనుషులు తినేటి తింటారా?
మా బాబాయ్ బాగా
అడవి పందులు సప్పా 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 అని తింటారు చూడు, కర్రం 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 అని తింటాయి.
తినేది
బాగా ట్రైనింగ్ నట్టుంది నీకు.
ప్లేస్
లేదు లేదు లేదు, ఎవరిని చూసినా వాడు వాడు బొప్పి కూడా వస్తలేదురా. ఊరి చూడు పైన పచ్చగా ఉంటుంది చూడు, పచ్చని తీసేసి అట్లా నోటేసి కర్ర కర్ర అని నమ్ముతున్నాడు రా. ఎప్పుడు గుర్తులేదు.
చిన్నప్పుడు నువ్వు అట్లా తింటున్నావు అంట మా అక్కని.
బాగుంటుంది అట్లా.
చిన్నప్పుడు అట్లే తింటాడు.
నేను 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 పంచులు ఇచ్చా, నువ్వు ఏడ్చకూడదు.
చిన్నప్పుడు ఈడ పాత మిద్దె
సరే నువ్వు పంచులు ఇచ్చినావు నేను తీసుకుంటున్నా, నేను పంచులు వేసినప్పుడు నువ్వు కూడా తీసుకోవాలా.
నువ్వు మామూలు పంచులు వచ్చి తీసుకుంటారు, నువ్వు చండాలమైన పంచులు వచ్చి ఎవరు తీసుకోరు.
సరే
నాకన్నా మా బాబాయ్ బాగా తింటాడు ఫ్రెండ్స్, ఎందుకంటే ప్లేస్ బాగా ఎగబెట్టుకున్నాడు.
ఏం ప్లేస్ రా, ఏం ప్లేస్ రా పొట్టనా?
చిన్నప్పుడు ఈడ మాది ఓ
సరే సర్లే రేత షేర్ రా షేర్, మీరే ఏరు మీరే పెద్ద. ఏం చూస్తున్నావే, ఏం చూస్తున్నావు?
ప్లేస్ ఎంత ఉందని సరిపోతాయి సరిపోవని అడవిలో పనులు.
పొట్ట చూస్తున్నా, దాంట్లో ఎన్ని బిక్కికాయలు వాడు అంటే చూస్తున్నా, ఎన్ని బిక్కికాయలు పడతాయి అబ్బా అని చూస్తున్నా.
సాయిబు వచ్చి అడుగుతాడేమో.
నాడంతా మాట్లాడి ముందు
పోతాను ఊరికి పోతాను పోలేను.
ఎవరు పోతారు?
ఎవరు పోతారు?
అది కాదు, ఇప్పుడు విడిచిపెట్టిపోయినట్టు సరిపోయినా లేకపోతే పెద్ద నాకు వచ్చి మరి మా పిల్ల మాకే అంటారా?
ఏమో మాకు తెలియదు, పోయి అడిగి ఇప్పుడేనా లేకపోతే అప్పుడుగానా రా చెప్పండి అని అడిగి కానీ కాకి మీద సొంతం చెప్పుకొచ్చుకుంటా కొట్టు చెప్తాను.
నేను ఇయ్యనుగా. సంత సంతకం ఇంతకం కాదు,
అన్ని రాపించుకొచ్చుకోవాలా, ఒకటి కాదు అన్ని ఉండాలా.
ఇయ్యను ఇయ్యను. ఎందుకు ఇచ్చా?
ఈగంటే చెల్లుతాయి, వాళ్ళు చెల్లుతాయి, నీకు చెల్లవు. అప్పుడు కాకి నువ్వు చేసిండాను కానీ కొట్టాడు చెప్తున్నాడు
ఎందుకు చెల్లుతాయి? ఎందుకు చెల్లుతాయి? ఈ వయసు నుంచి నేను తాగి రేపు పెద్ద పెద్ద అయినాక మీరు తీసుకోదంటే ఎట్లా ఒప్పుకుంటా? ఒప్పుకోను.
మాకు తెలుదు అవన్నీ.
ఆహా, ఇప్పుడు ఇప్పుడు చిన్న ఇప్పుడు చిన్నపిల్ల పని చేయదు ఏం చేయదు అని చెప్పి ఇడిచిపెట్టి ఇడిచిపెట్టిపోవడం కాదు.
నీకు అన్నీ లేకపోయి ఆడ అడుగుపోయి
ఆ రాత్రి బట్టలు తీసుకొచ్చినావు కదా,
నువ్వు చెప్పింది తెచ్చినా, అంతే నువ్వు చెప్పింది తెచ్చినా.
అదే ఇప్పుడు కూడా చెప్పు.
నేను చెప్పను, నేను పోలేను.
ఇంకా పంపించడంటే మీ ఇంటికని బ్యాగ్ కోసం పోయినప్పుడు.
ఊరికి పోతున్నంటే పోయి చెప్పిన వానికి చెప్తాను, ముందుగా ఊరికి పోతున్నా అడుగుపోయాను అని చెప్తున్నా.
ఎవరు పోతారు పుల్లు?
ఎవరు వదిన వరే ఆపరేషన్ చేయించుకోరా, ఏడపోతారా మీకు ఆపరేషన్ చేయించుకోకుండా పోతున్నా ఉందంటే ఎంత పోతామో తెలియదు, ఈ ఎట్టుండేది తెలియదు, ఈ ఆలోచన తెలియదు, నా నేను ఉండనేడా అని అంటున్నాడు.
వాడు ఆపరేషన్ చే
ఇంట్లోకి బయటికి, ఇంట్లోకి బయటికి, ఇంట్లోకి బయటికి వెళ్తున్నాడు.
వాడు ఆపరేషన్ చేపించుకుని ప్లాన్ వేసి ఉంటుండలే.